హాయ్ ఫ్రెండ్స్, మేము ఆంధ్ర వెళ్తున్నాము. చూడండి, లగేజ్ సర్దుకుంటున్నాము. మా లగేజ్ అంతా అయిపోయింది ఫ్రెండ్స్. ఇది నాది, పాపకి బట్టలు, ఈ బ్యాగు అదే మా హస్బెండ్, అదే మా బాబు పెట్టుకున్నాడు. ఇప్పుడు అత్తమ్మవి పెట్టుకుంటున్నాము. ఇది ఈరోజు అత్తమ్మకి శారీస్ ఏమి పెద్ద ఎక్కువ లేవనేసి చిన్న షాపింగ్ ఉంటే బయటకు వెళ్తే నచ్చిందని తీసుకున్నాము. చూడండి ఎలా ఉందో. ఇలా ఇంకో రోజు చూపిస్తాను మొత్తం, ఇప్పుడు టైం లేదు ఫ్రెండ్స్. చూడండి, లగేజ్ అయితే సర్దేస్తానండి, అయిపోయింది. ఇంకా జిప్పు వేసుకోవడమేను. ఇంకా లగేజీలు అయితే సర్దేసుకున్నాము. బస్సు అయితే 11ంటికి అన్నారు. ఇంకా వంట ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఇంకా మిగతాది కంటిన్యూ చేస్తూ ఉంటాను చూడండి. అయితే రెడీ అయిపోయాము. లగేజ్ అంతా రెడీ చేసి పెట్టినాము. కొంచెం లగేజ్ ఎక్కువ ఉంది కదా, బస్ స్టాండ్ దగ్గర దాకా ఆటో మాట్లాడటానికని వెళ్ళారు మా మామయ్య గారు. నవ్య హాయ్ చెప్పు. ఎక్కడికి వెళ్తున్నావు నవ్య? అబ్బో చూడండి, మేమైతే బస్ స్టాండ్కి వచ్చాము. లగేజ్ అంతా దింపేసుకొని నుంచున్నాం బస్ కోసం. బస్ రావటానికి ఇంకా టైం పడుతుందంట, 11ంటికి అని చెప్పారు బస్సు. అస్సలుకి ఖాళీ లేదండి. అందరూ ఆంధ్ర వెళ్ళే వాళ్ళు, అటు ఇటు వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా, ఫుల్ ఉన్నారు జనాలు అయితే రోడ్ల మీద కిటకిటలాడుతా. ఎవరు పట్టినా బస్సులు కూడా చాలా ఫుల్ అయిపోయినాయి, అసలు ఖాళీ లేవు. చూడండి, ప్రతి బస్సు ఫుల్గా నిండిపోయి వస్తుంది పైనుంచి. బస్ స్టాండ్లోనే ఉన్నామండి. మా అత్తయ్య అయితే అలసిపోయి పాపం నుంచో నుంచొని కూర్చున్నారు. పాప అయితే బాగా గొడవ గొడవ చేస్తుంది. బస్సు అయితే చాలా లేట్ అవుతుందంటండి, ట్రాఫిక్ బాగా ఎక్కువ ఉంది, అందుకని బస్సు లేట్ అవుతుందంట. ఇప్పుడు 12 అయిపోయింది కదా, ఇంకా చూడాలి ఇంకెంత టైం పడుతుందో. చూడండి, బస్సు అయితే ఇప్పుడు వచ్చిందండి. వినాయక్ కావ్య అంట బస్ పేరు. బస్ అయితే ఎక్కేసామండి. ఇది మామూలు సీట్స్ ఉన్నాయి, స్లీపర్స్ ఉన్నాయి. ఇంకా మా మామయ్య వాళ్ళకి అర్థం కాలేదు, నుంచో ఉన్నారు, అక్కడ కూర్చుంటారు వాళ్ళైతే. అసలు నైట్ 12 అయినా కూడా ఎంత ట్రాఫిక్ ఉందో, ఇంకా జర్నీ చేసేవాళ్ళు అసలు చాలా కిటకిటలు ఆడుతున్నాయి రోడ్లు అయితే. ఇప్పుడంతా ఎలక్షన్స్ టైం కదా, సో అందుకని అనుకుంటానండి.
చేసామండి. ఇంకా ఇప్పుడు బయటే బస్ స్టాండ్ దగ్గరికి తీసుకెళ్ళలేదు, బయటే ఆపేసాడు బస్సు మెయిన్ రోడ్ మీద. ఇంకా అక్కడ ఆటో ఉంటే ఆటో మాట్లాడుకున్నాము. లగేజ్ అంతా చాలా ఎక్కువ ఉందని. మా అమ్మాయికి అయితే నిద్ర అసలు సరిపోలేదు పాపం. 2 వరకు లైట్స్ వేసి ఆపి పోతూ ఉంది బస్సు, ఆగుతా వెళ్తా. బాగా స్ట్రైన్ అయిపోయారు పిల్లలైతే మాత్రం. ఇంకా మేమైతే ఆటో ఎక్కే కూర్చున్నాము.